అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. Sunday రోజు morning to evening vlog, just as a working ఉమెన్గా morning to evening నేను ఇంటిని ఎలా మెయింటైన్ చేస్తాను అనేది జస్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. Sunday అయినా కూడా మార్నింగ్ 5:30కే మెలకు వచ్చిందండి. వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళాను. సంక్రాంతి కదా, సంక్రాంతి అంటేనే జనరల్గా లేడీస్కి గుర్తొచ్చేది ముగ్గులు. నాకు కూడా ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. టైం ఉంటే మట్టుకి మ్యాక్సిమం చాలా బాగా వేయడానికి ట్రై చేస్తాను. అలాగే మా వారు కూడా ఈలోపు లేచారు. ఇద్దరం కలిసి టీవీ చూస్తూ దేవుడి సాంగ్స్ పెట్టుకొని కాఫీ తాగేస్తున్నాం అనమాట. తర్వాత ఈ మొక్క చూసారా అండి, బోన్సాయి రీసెంట్గా తీసుకున్నాను. యాక్చువల్గా నేను తీసుకోలేదండి, ఇది మా ఇంట్లో రెంట్కుంటారు. ఆ బాబు నాకు మొక్కలంటే ఇష్టం అని చెప్పి వాళ్ళ ఆఫీస్లో ఎవరో ఇస్తారంట జనరల్గా, తెచ్చిచ్చారు. Thank you Ramesh. ఇంట్లో చూసుకొని కొంచెం టైం దొరకగానే నేను చేసే పని టెర్రస్కి వెళ్ళిపోతాను. పైన మొక్కలు చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఏవేవి ఎలా పూలు వచ్చినాయి ఏంటి అన్నీ చూసుకొని జస్ట్ కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ తీసుకొని తర్వాత ఈరోజు ఏం చేశానంటే కొన్ని పూలు కోసుకొచ్చుకున్నానండి కిందకి. అవి కోసుకొని మాకు గడప పక్కన ఉర్లి ఉంటుంది, అది కొంచెం డెకరేట్ చేసుకోవాలనిపించింది. కొన్ని పూలు కోసుకొచ్చుకున్నాను. అలా పెట్టుకుంటే ఏంటంటే నాకు టైం ఉన్నప్పుడల్లా ఎప్పుడన్నా అలా పెడుతూ ఉంటానండి. రెగ్యులర్గా అంత ఏం టైం ఉండదు, ఎప్పుడన్నా అలా చేస్తూ ఉంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట పూలు చూడగానే ఇంట్లో నుండి బయటికి వెళ్ళేప్పుడు. జనరల్గా అది కొంచెం మెయింటైన్ చేస్తాను అనమాట. ఎప్పుడన్నా వీక్లీ వన్స్ ట్వైస్, రోజు మార్చేంత టైం ఉండదు కానీ బాగా మెయింటైన్ చేస్తా టైం ఉన్నప్పుడు. అలాగే ఈ మొక్క చూడండి, పూలు అయితే రెగ్యులర్ వస్తున్నాయండి, చాలా బాగుంది. ఏం మొక్క కానీ పిచ్చి మొక్కలా ఉంది చూస్తానికైతే.
పూలు బాగున్నాయి, చాలా బాగుంటున్నాయి, కలర్ఫుల్గా ఉంటుంది. అవి కొన్ని తీసుకొచ్చుకున్నాను. పూలు కిందికి తీసుకొచ్చి మొత్తం బౌల్లో పెట్టుకున్నాను అనమాట. అన్ని కలర్స్ అండి, ఆల్మోస్ట్ గులాబీలు, చామంతులు బాగున్నాయి, చాలా బాగా పూస్తున్నాయి ప్రజెంట్. చామంతులు అయితే రీసెంట్గానే పెట్టానండి మొక్కలు, అంత బాగా రావట్లేదు కానీ గులాబీలు చాలా బాగా వస్తున్నాయి. జస్ట్ స్టెమ్ కట్ చేస్తూ ఉంటాను అనమాట, అంతే. చూసారు కదా, దీన్ని ఏమంటారో నాకు కూడా తెలియదండి. కనిపించేది ఉర్లి అంటారా ఏమంటారో. ఇది నేను ఉప్పల్లో తెచ్చుకున్నానండి, చాలా ఇయర్స్ అవుతుంది కానీ చాలా బాగుంటుంది గడప పక్కన పెట్టుకుంటే. ఎప్పుడన్నా అట్లా వీక్లీ ట్వైస్ పూలు వేస్తూ ఉంటాను అనమాట, టైం దొరికినప్పుడు. చాలా బాగుంటుందండి గ్రీనరీ. పక్కన మొక్క కూడా పెట్టాను. ఇంట్లో ఉండి బయటికి వెళ్ళేటప్పుడు వాటిని చూస్తూ వెళ్తే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నాకు జనరల్గా కొంచెం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అట్లా. అలాగే ఈరోజు Sunday కాబట్టి ఫుల్ బిజీ షెడ్యూల్ అండి. మార్నింగ్ టు ఈవినింగ్ ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది. తర్వాత మొక్కలు కూడా కొన్ని కొనుక్కొచ్చుకున్నాను. నర్సరీ వీడియో కూడా తీసానండి. మనకి ఇక్కడ సాయిబ్ నగర్ వనస్థలిపురం దగ్గర చాలా పెద్ద నర్సరీ ఉందండి, అక్కడ తెచ్చుకుంటూ ఉంటాను జనరల్గా. బాబుని తీసుకొని వెళ్ళి అవి కూడా తెచ్చుకున్నాను. అలాగే ఇంట్లో వచ్చేసి టీవీలో కనిపిస్తుంది కదా, ఈరోజు మార్నింగ్ నేను, ఈరోజు కాదు నిన్న మార్నింగ్ అండి, Sunday రోజు మార్నింగ్ అది వ్లాగ్ ఒకటి మా విలేజ్ది అప్లోడ్ చేశాను. నా వీడియోస్కి ఫస్ట్ ఫ్యాన్ అంటే మా అత్తగారేనండి. అడిగి మరీ పెట్టించుకుంటారనమాట. అప్లోడ్ చేయగానే పెట్టావమ్మా అని ఆన్ చేసి తను కనిపిస్తూ కూడా తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అందుకోసం ఆమెను ఈరోజు కొంచెం ఎక్కువ చూపించాను. అలాగే పాప స్కూల్కి వెళ్ళేసి కొంచెం ఫీజు క్లియర్ చేసేసి వస్తుంటే అది పాప స్కూల్ గ్రౌండ్ అండి. గ్రౌండ్లో సంక్రాంతి ముగ్గులు పెట్టారు. దగ్గరికి వెళ్ళి తీద్దామంటే మా బాబు వద్దమ్మా అన్నాడు, వచ్చేసాను. చక్కగా ముగ్గులు వేసి కాంపిటీషన్, సంక్రాంతి ముగ్గులు కాంపిటీషన్ పెట్టారండి, చాలా బాగుంది. అలాగే అక్కడ నుండి మళ్ళీ డీమార్ట్కి వెళ్ళిపోయాను. డీమార్ట్లో ఎక్కడ చూసినా మనకు నచ్చేది తెలుసు కదండి, ఫ్లవర్స్. ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్ అంత ఎక్కువ ఏమీ ఇష్టం ఉండదులే, కానీ చూస్తానికి చాలా బాగున్నాయని జస్ట్ క్లిప్ తీసుకున్నాను అనమాట. ఇంటికి వచ్చేసి యాజ్ యూజువల్గా కొంచెం Sunday కాబట్టి ఆఫ్టర్నూన్ ఒక 2 అవర్స్ 3 అవర్స్ బాగా స్లీప్ వేస్తానండి. తర్వాత ఇంట్లో అన్నీ సదురుకోవడం. ఇది చూస్తున్నారా, ఈవినింగ్ టైంలో ఆల్మోస్ట్ 6:30 7 అయినట్టుంది. అన్నీ ఫిల్ చేస్తున్నానండి. అవి ఎంటీ ఉంటాయి కదా, అవి కారం పసుపు. నేను కారం పసుపు ఇవన్నీ కూడా ఇంట్లోనే పట్టిస్తాను అండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మా అమ్మ అలానే అలవాటు చేసింది ఫస్ట్ నుండి, నేను అవే ఫాలో అవుతున్నాను ప్రజెంట్ కూడా. ఇవి కూడా బయట ఇష్టపడను. పసుపు కొమ్ములు తెప్పించుకొని పసుపు వేయించుకుంటాను. ఇవన్నీ కూడా నేనే తయారు చేసుకుంటాను అనమాట. టైం ఉన్నంత వరకు కూడా మ్యాక్సిమం నేనే చేసుకుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.